దీపావళి పండుగ పురస్కరించుకుని నెల్లూరు జనహిత వాత్సల్య ఆశ్రమం ఆర్గనైజింగ్ సెక్రటరీ జీవి సాంబశివరావు ఆధ్వర్యంలో పిల్లలకు నూతన వస్త్రాలు అందజేశారు. వాత్సల్య ఆశ్రమం అధ్యక్షులు పి రామదండు, సమగ్ర శిక్ష ఎంఎంఓ జి సుధీర్ బాబు, ఏపీ హంస మరియు ఏపీజీఈఎఫ్ జిల్లా అధ్యక్షులు చేజర్ల సుధాకర్ రావు, ఎంఈఓ are Muralidhar, ప్రముఖ వ్యాపారవేత్త దువ్వూరు నగేష్ రెడ్డి, సేవా టీం నిర్వాహకులు ఎం పరిమళ, principal GVR are private junior college doctor AB Ravikumar, retired CHO are Indira, వ్యాపారవేత్త జేపీ జైన్ తదితరులు చిన్నారులను ఆశీర్వదించారు. చిన్నారులని విద్యతో పాటు అన్ని రంగాల్లో ఎంతో గొప్పగా తీర్చిదిద్దుతున్నారని కొనియాడారు. పిల్లలకు దీపావళి టపాసులను వ్యాపారవేత్త దువ్వూరు నగేష్ రెడ్డి అందించారు. టి శ్రవణ్ పుట్టినరోజు సందర్భంగా తల్లిదండ్రులు హరిప్రసాద్, శిరీష పిల్లల సమక్షంలో కేక్ కట్ చేసి స్నాక్స్ అందజేశారు. అనంతరం చిన్మయ మిషన్ నిర్వహించిన భగవద్గీత శ్లోకాలు కాంపిటీషన్లో విజేతలకు సర్టిఫికెట్లు అందజేశారు.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.